18వ సీజన్, 18వ నెంబర్ జెర్సీ, 18 ఏళ్ల నిరీక్షణ. ఈ సంఖ్యతో Virat Kohli కి విడదీయరాని బంధం ఉంది. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అంటూ ఈ సీజన్లోనే ఎట్టకేలకు తాను అనుకున్నది సాధించాడు. ఇన్నేళ్లు ఎన్నో అవమానాలను తట్టుకుంటూ ఎప్పుడూ ఊరిస్తూ చివరికి చేజారే కప్పును ఈసారి ఒడిసిపట్టాడు. అభిమానుల ఆశలతో పాటు తన సుదీర్ఘ కలను నెరవేర్చుకున్నాడు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అంటే Virat Kohli, విరాట్ అంటే ఆర్సీబీ అనే స్థాయికి అతడి బ్రాండ్ చేరిందంటే జట్టులో ఎంత విలువైన ఆటగాడో అర్థం చేసుకోవచ్చు. ఆ జట్టు ప్రయాణంలో తొలి నుంచి ఉన్న ఏకైక ఆటగాడు అతడే. ఎన్నో ఏళ్లు ఆ జట్టుకు సారథ్యం వహించినప్పటికీ, చిరస్మరణీయ విజయాలు అందించినప్పటికీ టైటిల్ను మాత్రం చేరుకోలేకపోయాడు. తనకంటే జూనియర్లు కప్పును ముద్దాడుతుంటే చూసి కుమిలిపోయాడు. ఇక ఇప్పుడు కాకపోతే మరెప్పుడు అని తనలో తానే ఆత్మవిశ్వాసం నింపుకొని ముందుకు సాగాడు. ఈ 18వ సీజన్ను దూకుడుగా ప్రారంభించాడు. జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషిస్తూ వచ్చాడు. చివరికి కప్పును చేతపట్టాడు. కోహ్లీ అంటే పరుగుల వీరుడు, రికార్డుల రారాజు. ఇప్పటి వరకు ఆడిన అన్ని సీజన్లలో ఫలితాలు ఎలా ఉన్నా తాను మాత్రం జట్టుకు నిలకడగా పరుగులు అందిస్తూ ముందుకు సాగాడు. ఇప్పటి వరకు 267 మ్యాచ్లు ఆడి 8661 పరుగులు సాధించాడు. ఈ టోర్నీలో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడు కూడా అతడే. ఇక ఈ సీజన్లో మరోసారి తన సత్తా చాటాడు. దూకుడుగా ఆడుతూ అవసరమైనప్పుడు యాంకర్ రోల్ పోషిస్తూ జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. ఆడిన 15 మ్యాచ్లలో 657 పరుగులు చేసి తన పరుగుల దాహం తీరనిది అని నిరూపించుకున్నాడు. అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్ల జాబితాలో మూడో స్థానంలో ఉన్నాడు. ఫైనల్లో కాస్త నెమ్మదిగా ఆడినప్పటికీ అది జట్టు అవసరాల మేరకే అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇక ఈ సీజన్లో కోహ్లీ ఏకంగా 8 హాఫ్ సెంచరీలు నమోదు చేశాడు. ఇక కోహ్లీ కెరీర్లో 18వ నెంబర్ మాసిక్ కొనసాగుతోంది. ఐపీఎల్లో ఛాంపియన్స్గా నిలిచిన జూన్ 3 కూడా అతడి కెరీర్లో ఎంతో ప్రత్యేకంగా నిలవనుంది. ఎందుకంటే ఈ తేదీలోనే అన్ని అంకెలను కలిపినా చివరికి వచ్చేది 18. అందుకేనేమో కోహ్లీకి ఆ జట్టుకి ఈ సీజన్లో అన్నీ కలిసి వచ్చాయని అభిమానులు అంటున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.